హాయ్ అండి, ఈరోజు ఇంకొక టిప్ అయితే చూపిస్తాను. ఇది కూడా క్లీనింగ్ టిప్పే. మన వాష్రూమ్లో అంటే బాత్రూంలో బకెట్లు మగ్గులు ఇవి ఉంటాయి కదా, ఇవి వాడంగా వాడంగా అడుగంతా మనకి ఇలా గార పట్టేసినట్టు, అదే ఉప్పు నీళ్ళు వాడుతూ ఉంటాం కదా, దానివల్ల ఏంటంటే అడుగునంతా గార పట్టేస్తూ ఉంటుంది. ఇవి అప్పుడప్పుడు క్లీన్ చేసుకోకపోతే ఇంకా అసలు అవి పనికిరావండి. మనకి ఎక్కువ రోజులు రావాలంటే అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చాలామంది ఏంటంటే యాసిడ్లు అవి వేసి క్లీన్ చేస్తారు. వాటి వల్ల ఏంటంటే మనకి చేతులు బొబ్బలు వచ్చేయడం, అదే ర్యాషెస్ లాగా వచ్చేయడం, స్కిన్ ఎలర్జీస్ ఇవి వస్తుంటాయి. ఏం లేకుండా చక్కగా చేతితోటే క్లీన్ చేసుకునేటట్టు ఒక మంచి టిప్ అయితే చూపిస్తాను. ఈ వీడియో అయితే నేను వేరే ఛానల్ చూసి చేశానండి, అంటే తెలుగు కాదు, వేరే లాంగ్వేజ్ ఛానల్ వాళ్ళది చూసి చేశాను. వర్క్ అయింది లేనిది మీకు లాస్ట్లో చెప్తానండి, మీకు అసలు వర్క్ అవుతుందా లేదా అనేది. ఫుల్ వీడియో చూసారంటే మీకే క్లారిటీ వస్తుంది. మీరు కూడా చాలా వీడియోస్ చూసే ఉంటారు కదా, థమ్స్అప్ యూస్ చేసి చాలా క్లీనింగ్ వాటిని చేస్తూ ఉంటారు. అంటే గిన్నెలు క్లీనింగ్ కానీ ఏమైనా మాడిపోతాయి కదా గిన్నెలు, అలాంటివి కూడా చాలామంది క్లీన్ చేస్తూ ఉంటారు ఇలా థమ్స్అప్, టూత్ పేస్ట్ ఇలాంటివి యూస్ చేసి. నేను కూడా ఒక చిన్న ట్రైల్ అయితే వేస్తున్నానండి. ఇవి బాగా గారపట్టేసినాయి కదా, వీటిని అయితే థమ్స్అప్ తోటి చాలామంది క్లీన్ చేయడం చూశాను. సరే యూజ్ అవుతుంది అని నేనైతే ట్రై చేస్తున్నాను. అసలు యూజ్ అయిందా లేదా అనేది మీరు చూసారంటే, వీడియో చూసారంటే కరెక్ట్గా అర్థమవుతుందండి. వాళ్ళు చూపించింది కరెక్టా కాదా అనేది మీకు నేను ఇక్కడే చూపించేస్తాను. ఈ థమ్స్అప్లో వచ్చేసి ఒక రెండు స్పూన్లు నార్మల్ సాల్టు, ఒక హాఫ్ స్పూను బేకింగ్ సోడా రెండు వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. దీంతోపాటు మనం బట్టలకు వేసుకునే లిక్విడ్ ఉంటుంది కదా, అదైనా లేదా గిన్నెలు తోముకున్నట్టుకి వాడతాం కదా విమ్ము, ఆ లిక్విడ్ అయినా కొంచెం వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకొని ఏదైనా బాటిల్లో పోసుకొని తర్వాత నీట్గా అన్నీ క్లీన్ చేసుకోవాలండి, రుద్ది కడిగేసుకొని. అసలు ఇంత కష్టం ఎందుకు అని అనుకుంటే చక్కగా ఎప్పుడు బాత్రూమ్ మనం క్లీన్ చేసినప్పుడల్లా ఒట్టి సోప్ కానీ ఏదైనా లిక్విడ్ కానీ, అదే బట్టలకు వేసుకునే లిక్విడ్ కానీ ఏదైనా కొంచెం వేసి రుద్దేస్తూ ఉన్నామంటే మనకి ఈ బకెట్లు మగ్గులు చాలా రోజులు డస్ట్ రాకుండా బాగుంటాయండి, గార పట్టకుండా. నేను అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. బాత్రూమ్ కడిగానంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. అందువల్ల పెద్ద గార అయితే రాలేదు. మీరు ఒక విషయం చెప్తానండి, నమ్మండి నమ్మకపోండి, నేను ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ పైన నుంచే నేను ఈ బకెట్లు మగ్గులు వాడుతున్నాను. అయినా కూడా ఇంత నీట్గా ఉన్నాయంటే ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇది ఒక్కటే పక్కన పెట్టేస్తానండి, అందువల్ల కొంచెం అడుగున గార కట్టేసింది. కొరవ అన్నీ మాత్రం నీట్గా ఉంటాయండి. టెన్ ఇయర్స్ నుంచి వాడుతుంటే అసలు చాలామందికి అయితే ఇంకా అసలు పనికి రావండి అవి అయితే. కానీ నాకు ఇన్ని సంవత్సరాలు వచ్చాయి అంటే ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను నేను. మనం మిక్స్ చేసుకున్నాను కదా, దాంతో ఇప్పుడైతే ఆ థమ్స్అప్ మిక్స్ చేసాం కదా, దాంతో స్టీల్ స్క్రబ్బర్ వేసి రుద్దుతున్నాను. ఏమాత్రం పోయిందో ఒకసారి చూడండి. అసలు నిజంగా వేస్ట్ అండి ఇది. నేనైతే ఇది ఒప్పుకోను, చాలామంది వీడియోస్లో అయితే చూపించారు కానీ ఇది ఫేక్ అండి. నేను చాలా గట్టిగా రుద్దాను కూడా వీటినైతే, అసలు పోలేదు. నార్మల్గా నేను ఇంట్లో లిక్విడ్ నిమ్మకాయ ఇలాంటివి వేసి రుద్దుతూ ఉంటాను. హార్పిక్ కూడా వేయను, చాలామంది హార్పిక్ వేస్తారంట. నేను జస్ట్ బట్టల సోపు అది ఏదైనా ఉన్నా కూడా రుద్దేస్తూ ఉంటాను.
దాంతో ఇంకా బాగా పోతుందండి దీనికంటే కూడా. మీరు ఎవరైనా థమ్స్అప్ తోటి టూత్ పేస్ట్ తోటి ఇలా ట్రై చేయాలి అని అనుకుంటే మాత్రం ట్రై చెయ్యొద్దు అనే చెప్తానండి. ఎందుకంటే ఇది వర్క్ అవ్వదు, అసలు పోలేదండి. చూడండి ఎక్కడ గారు అక్కడే ఉంది. స్టీల్ స్క్రబ్బర్ వేసి గట్టిగా రుద్దితే ఆ పై పై ఉండేదంతా పోయింది అంతేను. అది మనం ఏమి వేయకపోయినా కానీ పోతుంది. చక్కగా మీరైతే నిమ్మకాయ కొంచెం ఉప్పు, సోడా ఉప్పు కానీ లిక్విడ్ కానీ సబ్బు కానీ ఏదన్నా వేసి మన నెలకు ఒక్కసారి కనీసం ఇలా స్క్రబ్బర్ తీసుకొని రుద్దేస్తూ ఉండండి, చక్కగా పోద్ది. మనం ఏం వేయక్కర్లేదు. దీనికైతే కొంచెం గార ఎక్కువ ఉంది, కొద్దిగా హార్పిక్ వేసి ఈ బల్లాన్ని అయితే కొంచెం కడిగేశానండి బ్యాక్ సైడ్ అంతా, అంతే తప్పించి ఇంకేం వేయలేదు. ఆ థమ్స్అప్ అయితే అసలు వర్క్ అవ్వదు. ఇది తెలియాలనే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. పనికొచ్చేవే కాదు, పనికిరాని వాటి గురించి కూడా మనం చెప్పాలి కదా. ఎందుకంటే చాలామంది ఇవి వర్క్ అవుతాయని వీడియోస్ అయితే చేస్తున్నారు. నేను ట్రై చేశాను, నాకైతే ఇది వర్క్ అవ్వలేదండి. అందుకనే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీరు ఎవరన్నా యూస్ చేయాలి అనుకుంటే యూస్ చేయొద్దనే చెప్తానండి. చూడండి, నేను నిమ్మకాయ సోడా ఉప్పేసి రుద్దానండి, అందుకే బకెట్లు ఎంత తెల్లగా ఉన్నాయి, దానివల్ల కాదు. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే నిమ్మకాయ సోడా ఉప్పు వేసి రుద్దేయండి. కొంచెం అంట్లో లిక్విడ్ వేసుకొని రుద్దేసుకోండి, చక్కగా పోతుంది మురికంతా. నెలకు ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే బకెట్లు కొత్త వాటిలాగా చాలా సంవత్సరాలు వస్తాయి మనకి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you.